హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము 62వ అధ్యాయము 8వ వచనము. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మిక ఉంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములు కుమ్మరించుడి, దేవుడు మనకు ఆశ్రయము. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, జనులారా, నా కుమారులారా, నా కుమార్తెలారా, భయపడవాకండి, ఎల్లప్పుడూ నా యందు నమ్మిక ఉంచుడి అని దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఎంతమంది నమ్మిక ఉంచుతున్నారు దేవుని యందు తెలీదు. మరి ఇంకొకటి ఏంటంటే దేవుడు చెబుతున్న మాట నమ్మిక ఉంచుడి అని కాదు, ఎల్లప్పుడూ. మరి కొంతకాలం నమ్మిక ఉంచి బాగా కష్టం పెరిగిద్ది అంటే ఏదో ఏం చేస్తాడు దేవుడైనా ఏం చేయలేం అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కొంత సమయమే నమ్ముతారు, కొంత సమయం ఏమో నమ్మరు. అలా ఉండబాకమని దేవుడు సెలవిస్తున్నాడు. మరి ఎల్లప్పుడూ నమ్మిక ఉంచమంటున్నాడు. అలాగే ఆయన సన్నిధిని మీ హృదయాలు, మీ సమస్త బాధ, మీ సమస్త కష్టం ఆయన సన్నిధిని కుమ్మరించమని దేవుడు సెలవిస్తున్నాడు. అప్పుడు ఏం జరిగింది? దేవుడు మనకు ఆశ్రయము. ఆయనే మీకు అండా కోట రక్ష అయ్యి మీకు కష్టాలు ఉంటే ఆ ప్రతి ఒక్క కష్టాన్ని తీసి మీకే ఆయన కృపతో, మీకు ఆయన కృపతో ఆయనే ఆశ్రయ దుర్గమై ఆయన మిమ్మల్ని కాపాడతాడు. ఆయన ఆశ్రయంగా ఉంటే మీకు భయమేలా, దిగులేలా? ఆయనలో ఎంతో సంతోషంగా ఉండొచ్చు. ఆయనే మీకు ఆశ్రయంగా ఉంటానంటున్నాడు. మీ ప్రతి ఒక్క అవసరం తీరుస్తానంటున్నాడు. మీరు ఆయన యందు కనుక ఎల్లప్పుడూ నమ్మిక ఉంచితే, మీ హృదయాలు ఆయన సన్నిధిలో కుమ్మరిస్తే ఆయన ఆశ్రయంగా ఉంటాడు. అయితే ఆయన ఆశ్రయంగా ఉన్నప్పుడు ఎల్లప్పుడూ దేవుని యందు నమ్మకం లేకపోతే ఆయన ఆశ్రయంగా ఉండడు. కనుక ఎల్లప్పుడూ దేవుని యందు నమ్మిక ఉంచండి. అలాగని చెప్పి మీ సన్నిధి, ఆయన సన్నిధిలో మీ హృదయాలు కుమ్మరించలేదనుకోండి, ఆయన ఆశ్రయంగా ఉండడు. ఆయన సన్నిధిలో కుమ్మరించకుండా అంటే ప్రార్థించకుండా ఎలా పడితే అలా ఉంటే ఆయన ఉండడు. ఎవరైతే ఆయన్ని నమ్మి ప్రార్థిస్తారో ఆయన ఆశ్రయంగా ఉంటానంటున్నాడు. మరి మీరు ఆశ్రయంగా ఉంటే మీకు దేవుడు ఆశ్రయంగా ఉంటున్నాడు లేదు ఒకసారి పరీక్షించుకోండి. దేవుడిని ఆశ్రయంగా పెట్టుకోవాలంటే ఆయన్ని ప్రార్థించండి, ఆయన యందు నమ్మిక ఉంచండి. అది కూడా కొంత సమయం కొంత సమయం తర్వాత వేరుగా కాకుండా ఎల్లప్పుడూ. అప్పుడు దేవుడు తప్పకుండా మీ జీవితంలో కృప చూపిస్తాను, ఆయనే మీకు ఆశ్రయంగా ఉంటానని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుడి మాటలు ఆశీర్వదించుగాక. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, ఈ నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో వారందరూ నిన్ను నమ్ముకొని మారుమనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తిస్మం తీసుకుని రక్షణ పొందుకుని నీ ఆత్మను పొందుకుని నీ ఆత్మ అభిషేకం పొందుకునే సాయం చేయ. అలా కృప చూపించి దేవా, ఈ నీ బిడ్డలందరినీ రక్షిస్తావు. అందరిని బట్టి స్తోత్రాలయ్యా. దేవా, మరి ఒకవేళ పొందుకుని కూడా దారి తప్పితే మరలా మారుమనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకొని సాయం చేయ. అలా సాయం చేస్తావు ఏ సంవత్సరాలు నా ప్రియ పరలోకమందున్న తండ్రి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, +91 6305960089 అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరియు దేవుని వాగ్దానంతో మధ్య కలుద్దాం. అందువల్ల దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై నడిపించిన గాక. ఆమేన్. Praise Lord.